Pithapuram పట్టణం సాధ్య ఫౌండేషన్ వారి సాధ్య ఓల్డేజ్ హోమ్ నందు ఊబా సంధ్య అలేఖ్య జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఊబా సంధ్య అలేఖ్య మాట్లాడుతూ పరులకు ఎంతో కొంత సహాయపడాలనే ఉద్దేశంతో ఊబా వరలక్ష్మి తనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేస్తూ తనకున్న దాంట్లో ఇతరులకు సాయం చేస్తున్న తన తల్లిని ఆదర్శంగా తీసుకొని ఊబా సంధ్య అలేఖ్య తన జన్మదినాన్ని ఓల్డేజ్ హోంలో జరుపుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వృద్ధులకు ఇతరత్ర వారికి ఒకరోజు ఆహారాన్ని అందించడం జరిగిందన్నారు. వారందరితోనే తన జన్మదిన వేడుకను కేక్ కట్ చేసి ఆనందంగా జరుపుకోవడం జరిగిందని ఆమె తెలిపారు. దీనిని ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది తమ జీవితంలో జరిగే ప్రతి శుభదినాన్ని అక్కడ జరుపుకుంటే వారికి ఆహారాన్ని అందించిన వారవుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఊబా సంధ్య అలేఖ్య నవీన్, శ్రీ హేమ ప్రవళిక, ఊబా వరలక్ష్మి, సాధ్య ఫౌండేషన్ వారి సాధ్య ఓల్డేజ్ హోమ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను మహాలక్ష్మి ఉండాలని దొడ్డు చేత చేయించుకున్నానని అయ్యో లేదన్నా, మీరు నాకు అన్నలాంటి.
అదిగో తాతగారు.
Happy birthday to you. Happy birthday to you.
నేను మహాలక్ష్మి ఉండాలని దొడ్డు చేత చేయించుకున్నానని అయ్యో లేదన్నా, మీరు నాకు అన్నలాంటి. అనిల్ కపూర్ అరిస్తే అనిల్ కపూర్ తుమ్మ వస్తుందా? నువ్వు నిలబడే ఉన్నావు, కూర్చో.
కింద నెంబర్ పేషెంట్ బాత్రూమ్ మెడిసిన్ తీసుకున్నాడు, ఇంజక్షన్ ఇమ్మంటారా?
ఇలా చూడండి.
నీ కొడుకులాగా దాన్ని పెంచలేదే.
బాయ్ చెప్పండి.
నేను గీచిన గీత మాధవి ఏనాడు దాటలేదు. మంచి మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టించి శుభలేఖలు కొట్టి.
పెళ్లి ఏర్పాట్లు ఊరంతా ఆశ్చర్యపడేలా ఘనంగా జరుగుతున్నాయి. మాధవికి తనకి పెళ్ళైతే పాలాభిషేకం చేయించి బంగారం ముక్కలు చేస్తారని నీళ్ళలో వెంటనే భానుప్రసాద్ నీళ్ళలోకి దూకి ఆ అమ్మాయిని రక్షించాడు.
ఇలా చూడండి ఒకసారి.
తీరా ఒడ్డుకు చేర్చగా.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్ ఈ సాధ్య ఫౌండేషన్లో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకు. మనం డైలీ ఎన్నో విధాలుగా ఎంతో మిస్యూజ్ చేస్తూ ఉంటాం అమౌంట్. సో వీలైనంత వరకు మ్యాక్సిమం మీకు ఉన్నంతలో ప్రతి ఒక్కరూ ఇలా లేని వాళ్ళకి, పేదవాళ్ళకి డొనేట్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఒక మనం లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది. సో దయచేసి మీరు కూడా, నేను ఒకరి వల్ల ఇన్స్పైర్ అయ్యి నేను ఇలా వచ్చి చేశాను, అలాగే మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి అందరికీ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను. మా మదర్ లేని వాళ్ళకి, పేదవాళ్ళకి నా చిన్నప్పటి నుంచి ఆవిడ చేయడం నేను చూసి ఇన్స్పైర్ అయ్యి నేను ఇక్కడ డొనేట్ చేయడం జరిగింది. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కరూ పేదవాళ్ళకి డొనేట్ చేయాలని కోరుకుంటూ ఈ సాధ్య ఫౌండేషన్ నాకు ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you. ఇక నుండి సాధ్య ఫౌండేషన్కి ఏమన్నా ఫండ్స్ విషయంలో కావాలంటే నా ఫ్యామిలీ నుండి నేను డొనేట్ చేస్తాను. అలాగే మీరు కూడా వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సాధ్య ఫౌండేషన్కి డొనేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.